హాయ్ అండి, welcome to my channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టిప్ అండి, వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ ఆకులు అనేటివి పాడైపోతూ ఉంటాయి. మనం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ పుదీనా కానీ తెచ్చుకుంటూ ఉంటాము. అవి తొందరగా వాడిపోవడం లేకపోతే తొందరగా పాచిపోవడం జరుగుతూ ఉంటాయి. మనం ఎన్ని విధాలుగా స్టోర్ చేసుకుందామన్నా కానీ తొందరగా పాడైపోతాయండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగైతే స్టోర్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ విధంగా ఫ్రిడ్జ్లో ఉంటాయి కదండి బాక్సులు, వాటిని తీసుకొని ఐస్ క్యూబ్స్ బాక్సుల్ని ఇలాగా మీరు కొత్తిమీర కానీ పుదీనా కానీ కరివేపాకు కానీ పెట్టేసేసి కొన్ని వాటర్ అనేది పోసేసేసి ఇట్లా పెట్టేసేసారంటే ఒక టూ త్రీ అవర్స్లోనే గడ్డకట్టేస్తుంది. అదేవిధంగా నిమ్మకాయ అండి, నిమ్మకాయలు కూడా ఎండాకాలం అయితే ఎండిపోతూ ఉంటాయి, వానాకాలం అయితే కుళ్ళిపోతూ ఉంటాయి తొందరగా. అలా కాకుండా మీకు ఎప్పుడు కావాలన్నా కానీ నిమ్మకాయ రసం అయితే రెడీగా ఉండాలంటే ఈ విధంగా ఐస్ క్యూబ్స్లో పోసేసి ఆ ట్రేలో పోసేసి ఈ విధంగా ఐస్ క్యూబ్స్ లాగా కట్టేసేసి పెట్టు పెట్టుకున్నారంటే మీకు ఎన్ని రోజులైనా కానీ నిమ్మకాయ రసం అయితే స్టోరేజ్లో ఉంటుందండి. చూడండి, ఇలాగా గట్టిగా ఐస్ క్యూబ్స్ లాగా గడ్డగట్టేస్తాయి. ఇప్పుడు వీటిని మనము బౌల్లో వేసి మీకు చూపిస్తానండి. నేను వన్ వీక్ తర్వాత మీకు చూపిస్తున్నానండి, స్టోర్ చేసిన వన్ వీక్ తర్వాత చాలా బాగా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయండి. అసలుకి పాడవనే అవ్వవు. ఎన్ని రోజులైనా మనము ఈ విధంగా అయితే స్టోర్ చేసుకొని మనము కర్రీస్లో అయితే వాడుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. యూజ్ అయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, మనము ఫస్ట్ డే ఎలా వేసామో కరివేపాకు అనేది ఇప్పుడు మనం తీసినా కూడా వన్ వీక్ తర్వాత కూడా అదే విధంగా పచ్చగా ఉంది కదండి. అదే మనము బాక్సులో అట్లాగా స్టోర్ చేసి పెట్టుకుంటే అవి వాడిపోవడం కానీ ఎండిపోవడం కానీ జరుగుతుంది. మనము ఇలాగా ఐస్ క్యూబ్స్లో కానీ చేసుకున్నామంటే అది మనము చెట్టుకి అప్పుడే కోసుకొని వచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అలాగే ఉంటుందండి. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చూడండి ఎంత ఫ్రెష్గా పచ్చగా అనిపిస్తుందో. అలాగే ఈ నిమ్మకాయ రసాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ ఐస్ క్యూబ్స్ లాగా రసం అయితే గడ్డగట్టేసింది. ఇప్పుడు దీంట్లో గింజలు ఏమన్నా ఉన్నా కానీ తీసేసేసుకొని మనం ఈ లిక్విడ్ని అయితే మనం దేంట్లో అయినా వాడుకోవచ్చండి. ఇలాగా మీరు నిమ్మకాయలు కానీ కరివేపాకు కానీ స్టోర్ చేసుకోండి. సెకండ్ టిప్ అండి, ఈ మూతలతో అండి, ప్లాస్టిక్ మూతలు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనము స్టవ్ కింద నాలుగు కాళ్ళు అనేది ఇస్తారు కదండి, వాటికి పెట్టుకోవచ్చు. అదేవిధంగా మిక్సీలు ఉంటాయి కదండి, మిక్సీకి కూడా కింద ఈ విధంగా మూడు కాళ్ళు అయితే ఉంటాయి. మిక్సీ అనేది కింద ఆనేదానికోసంగా అది ఈ విధంగా లబ్బర్ అనేది ఇవ్వడం వల్ల ఆ లబ్బర్ అయితే తొందరగా పాడైపోతుంది, బ్లాక్గా అయిపోతుంది, అది కింద గచ్చుకు కూడా అంటుకొని పోతుందండి. అలా కాకుండా ఇలా పెట్టుకున్నారంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ ట్రై చేయండి. థర్డ్ టిప్ అండి, బ్యాంగిల్స్ అండి, మన దగ్గర ఓల్డ్ బ్యాంగిల్స్ చాలా ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము గుమ్మానికి దీపాలు అయితే అటు ఇటు పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా పెట్టుకున్నప్పుడు అవి ఎక్కువసేపు ఆరిపోకుండా ఎలగాలన్నా కానీ దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం డెకరేషన్ చేసుకునే దానికి కానీ ఇదైతే యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మనం వేస్ట్గా పాడైపోయిన పడేసే బ్యాంగిల్స్తోనే మనం చాలా అందమైన దీపపు స్టాండ్ అయితే మనం తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగ బ్యాంగిల్స్ తీసుకొని బ్యాంగిల్స్కి అయితే ఈ విధంగా ఫెవిక్విక్ వేసైనా కానీ మీరు ఏ గమ్మైనా వేసి అంటించేసుకోండి. ఇలాగా మీకు ఎంత ఎత్తులో కావాలో, మీ దగ్గర ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి, మీకు ఎంత ఎత్తులో కావాలో స్టాండ్ అనేది అంత ఎత్తులో తయారు చేసుకోండి. దీన్ని రెండు పర్పస్గా వాడుకోవచ్చండి. దీపము పెట్టుకోవచ్చు, కింద అయితే ఒక అట్ట ముక్కను కానీ పెట్టుకున్నారంటే మీరు ఇది ఒక వస్తువులు వేసుకునే దానికి వాడుకోవచ్చండి. నేనైతే దీపం పెట్టుకునే దానికి మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా ఒక దీపము తీసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న బ్యాంగిల్స్ దాన్ని పెట్టేశారంటే మీరు ఎంత గాల్లో పెట్టినా కానీ దీపం అనేది కొండెక్కకుండా వెలుగుతూ ఉంటుంది. అదే మీరు మధ్య ఇంట్లో మధ్యలో కానీ ఇట్లాగా చుట్టూరు పూలు అనేది డెకరేషన్ చేసుకొని ఇలాగ పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇది డెకరేషన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏ టిప్ యూజ్ అవుతుంది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత బాగుందో, మనము చూస్తుంటే చాలా అందంగా అనిపిస్తుంది కదండి. ఫోర్త్ టిప్ అండి, ఈ టిప్ కూడా బ్యాంగిల్స్తోనేనండి. ఈ విధంగా డబల్ టేప్ ఉన్నా తీసుకోండి మీ దగ్గర, లేకపోతే మామూలు టేప్ ఉన్నా తీసుకోండి అండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. బ్యాంగిల్స్ అనేటివి మన దగ్గర ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని ఇలాగా మనం ఇంటి కోసం అలంకరణ కోసం చాలా విధాలుగా వాడుకోవచ్చండి. ఇలాగ డబల్ టేప్ తీసుకొని ఇలా బ్యాంగిల్స్ అన్నిటినీ ఇలాగ చుట్టేసుకొని మీరు గుమ్మానికి మాలలాగా కానీ వేసుకోవచ్చు, లేకపోతే గుమ్మానికి అటు ఇటు ఆ పక్కన ఈ పక్కన ఇట్లాగా పొడుగ్గా మీకు ఎంత పొడుగులో కావాలో అంత పొడుగున మీరు వీటిని తగిలించుకోవచ్చు అండి. చాలా అందంగా అనిపిస్తుంది. మొత్తం తయారు చేసిన తర్వాత మీరే చూడండి. ఈ విధంగా పేపర్ కాగితాలు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కాగితాలు, వాటిని అయితే తీసుకొని నేను ఫ్లవర్ అయితే తయారు చేస్తున్నాను. ముందు బ్యాంగిల్స్ని ఆ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసేసుకొని చాలా సింపుల్గా ఒక రెండే రెండు నిమిషాల్లో మనమైతే ఫ్లవర్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇవి వేస్ట్గా పడేసే ఫ్లవర్ కాగితాలతోటి మనం ఫ్లవర్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి, ఫుల్ వీడియో డీటెయిల్గా పెట్టున్నాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇవి గుమ్మానికి తోరణాలు లాగా కట్టుకోవచ్చు, ఇలాగా ఫ్లవర్ వాజులాగా కూడా ఈ ఫ్లవర్స్ని చేసి పెట్టుకోవచ్చండి. చాలా విధాలుగా ఎన్నో రకాలుగా యూజ్ అవుతున్నాయి. ఈ కాగితాలని వేస్ట్గా మనము పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకుంటే మన ఇల్లు అనేది చాలా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు.
ఫైనల్గా ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కింద అయితే ఒక దారం తీసుకొని ఇలాగా గట్టిగా చుట్టేసుకోవాలండి. ఇలా మనం గట్టిగా చుట్టుకుంటేనే మన ఫ్లవర్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము ఫ్లవర్ని అయితే ఈ విధంగా రేకులు రేకులుగా విడదీసుకుంటే మనకు ఎంతో అందమైన ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. మనకు నచ్చిన కలర్స్లో నచ్చిన పేపర్స్ తీసుకొని నచ్చిన విధంగా చేసుకుంటే రకరకాల ఫ్లవర్స్ అయితే మనకు వస్తాయండి. నా దగ్గర గ్రీన్ కలరు కవర్ అయితే రెడీగా ఉంది కాబట్టి దాంతో చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ముందుగా బ్యాంగిల్స్ దండ, దాన్ని తీసుకొని దానికైతే మనము ఈ ఫ్లవర్ని అయితే కట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్లవర్కి దారం వేసి చుట్టాను కదండి, ఆ దారంతో ఈ బ్యాంగిల్స్కి వేసి గట్టిగా ముడేసేసుకోండి. మీరు ఇప్పుడు గుమ్మానికి తగిలిచ్చి చూస్తే చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్ దండ అయితే మనకు రెడీ అయిపోయింది కదా. Thank you for watching. Please like, share, subscribe. Thank you for watching.